అత్తమ్మ చెప్పేసి అత్తమ్మ.
ఫ్రెండ్స్ తాతకి ఇస్తా ఉన్నాను. తాతకి కూడా ఇది అంచులు కుట్టాలా అని చెప్పిండ్రి. ఇప్పుడు టైలర్ దగ్గర పిలిచి పిలిచి కుట్టించేసి ఇస్తా ఉన్నాను. తాతకు లుంగి షర్ట్ తాత దగ్గర ఉంది, స్నానం చేసి చేసుకుంటారు. తాతకు లుంగి ఇందా సోము నీకు.
న్యూ ఇయర్ రోజు అందరికీ బట్టలు ఇస్తున్నారండి అత్తమ్మ.
ఆ సోముకు లుంగి షర్ట్ మొన్న ఇచ్చేసినావు, షర్ట్ వాళ్ళ దగ్గర పెట్టుకో ఉన్నారు. లుంగి కుట్టకి ఇచ్చింటిమి, ఇచ్చినాను. సారీస్ ఎత్తినమా ఎవరెవరు యాభై ఎత్తినా నీదెత్తి
శశమ్మ మీ శారీ ఎత్తేయండి.
నీది ఇందిరా. ఫ్రెండ్ శశికి సారీ
వీడియోకి షర్ట్.
అమ్మా షర్ట్ షర్ట్ కంటి పట్టు.
బ్లౌజ్ కుట్టేసిండారు. తాత షర్ట్
ఫ్రెండ్స్ చూడండి, తాత అయితే షర్టు.
చూడండి, తాత షర్టు.
మా అమ్మ షర్ట్ లింగంతా ఇచ్చిండరయ్యా.
ఆ తాత
ముందు బా
శశమ్మ ఉమ్, సూపర్ అమ్మా.
నీదమ్మా ఇంకో వచ్చి
ఉమ్.
నిందా కొడుతున్నారు అజ్జి కొడుతు.
అయ్యో అయ్యో.
ఫ్రెండ్స్ అవుది జయలక్ష్మి అవుది వచ్చేసింది.
న్యూ ఇయర్ రోజు అండి,
ఇప్పుడు అమ్మ అమ్మకి ఇస్తా ఉన్నాను.
కొత్త సంవత్సరానికి అయితే అవ్వాతాతలకి కొత్త బట్టలు అండి.
విష్ హ్యాపీ న్యూ ఇయర్ మా.
అమ్మ ఇచ్చిరప్ప హ్యాపీ న్యూ ఇయర్కే కొత్త బట్టలు ఇచ్చిండారు అమ్మ.
ఆమా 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 సరేమ్మా.
ఓం నమ శివాయ, స్వామి శరణమయ్యప్ప.
ఫ్రెండ్స్ ఇది కామాక్షమ్మది.
కామాక్షమ్మా.
కామాక్షమ్మది.
ఉమ్, ఆ.
అమ్మ స్వామి అయ్యప్ప స్వామి, స్వామి అయ్యప్ప తిరుమల.
ఆ, అయ్యప్ప స్వామి. ఆ, ఆ, ఆ.
అమ్మ
ఇంకా మునేమ్మ అవుతండి.
ఇచ్చుకుంటాను.
అయ్యా,
ఆమా
ఓకే మునమ్మ ఇస్తా ఉన్నాను.
అమ్మోళ్ళు మాకు ఇచ్చిండారయ్యా. అమ్మ ఈ ఏడాదే కదయ్యా, ఎప్పటికీ నూరేండ్లు అమ్మ చల్లగా ఉండాలయ్యా. మా ఇంట్లో వృద్ధులను కాపాడాలయ్యా మా అమ్మ.
ఆమా
ఆ దేవుడు కృష్ణ పరమాత్ముడు అమ్మని బాగా పెట్టుకోవాలి.
ఆమా.
మేము అదే కోరేదయ్యా.
ఫ్రెండ్స్
అదే సార్ ఎవరిది నీది
నాది అయిపోయామా?
అయిపోయా.
ఇచ్చేసినా అందరికి ఇచ్చేసినా.
అమ్మ కంటి.
ఫ్రెండ్స్.